Audio Jungle.
Capital studio వచ్చేసి మనల్ని మన subscribars ఈ మధ్యన చాలా మంది కూడా కామెంట్ మన యూట్యూబ్ ఛానల్ కామెంట్ ఏం పెడుతున్నారంటే, అన్న నా బండి BS6, ఆ బండి వచ్చేసి ఇంజిన్ మార్చుకుందాం అనుకుంటున్నా, నాకు ఇంజిన్ కావాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నమాట. BS4 engine అయినా 3 ఇంజిన్ అయినా ఉంటే చెప్పన్నా, ఇంజిన్ ఎంత పడిద్దానని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఈ మధ్యన చాలా మంది కస్టమర్లు ఏంటంటే ఇంజిన్లు ఎందుకు అడుగుతున్నారంటే BS6 sensor ఆటోలు తీసుకోవాలి ఏంటంటే వాళ్ళకు సెన్సార్ అనే ట్రబుల్ వచ్చో, లేదా ఒకవేళ BS6 బండి బోర్కి వచ్చో, BS6 బండి బోర్ చేయించాలంటే డబ్బులు అనేది ఎక్కువ అవుతాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే దాన్ని బోర్ చేయించుకోకుండా BS3 engine 4 engine వేపియాలని fix అవుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళే మనకి 90% మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ పెడుతున్నారు. వాళ్ళ కోసం నేను మనం ఇంజన్లు అనేది అమ్మట్లేదే కానీ సెకండ్ హ్యాండ్ ఇంజన్లు అనేది మనం ఈ మధ్యన ఏంటంటే మన subscribars కోసం చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఇక్కడ నుండి ఏంటంటే BS3 engine కానీ 4 ఇంజిన్ కానీ తయారు చేసి అమ్మడం అనేది జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే సీల్ ఇంజిన్ అయితే కాదు, కానీ సీల్ ఇంజిన్ టైపే క్వాలిటీ ఉంటుంది అనమాట. మనం చేసే ఏదైనా కానీ మీకు తెలుసు, బీటింగ్ కానుండి ఇంజిన్ నీట్నెస్ కానుండి A to Z కూడా ఎవ్రీథింగ్ ఎగ్దమ్ సెట్ చేస్తా. BS3 engine అయినా కానీ 4 ఇంజిన్ అయినా కానీ మనం ఏంటంటే ఈ ఇంజిన్ అనేది తీసుకొని మనం వాటిని శుభ్రంగా ఓపెన్ చేసి అందులో ఇంజిన్లో హెడ్ పోతే హెడ్, లేదా క్రాంక్ పోతే క్రాంకు, హెడ్ జెడ్ ఏం పోయినా అవి చూసి మెయిన్ మెయిన్ పార్ట్స్ మాత్రం ఖరాబ్ అయిన వేసి తర్వాత వచ్చేసి లోపల పార్ట్స్ కూడా బోరు కరెంట్ రాటు ఈ పంపులను మొత్తం కూడా కండిషన్లో చేపించి ఇంజిన్ అనేది గడ్డ తయారు చేసి అమ్మటం అనేది జరుగుతుంది అనమాట. మీకు కావాలి అనుకుంటే మాత్రం నన్ను కలవండి కంపల్సరీగా. మీకు తెలుసు మనం ఈ ఇంజిన్ చేసినా కానీ కంపల్సరీ బీటింగ్ అనేది ఒకే లాంగ్వేజ్లో రప్పిస్తా. ఇంజిన్తో సహా ఎవ్రీథింగ్ నీట్నెస్ ఉంటుంది అనమాట. మనం మన దగ్గర వచ్చి ఇంజిన్లు తీసుకుపోతే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. మేము ఇది కాదు ఏంటంటే BS3తో పోల్చుకుంటే 4 అనేది ఏంటంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి 90% 4 BS4 engine జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ నాకు లేదు నాకు కావాల్సింది BS4 engine కావాల్సింది కావాలి అంటే మాత్రం మనకు ఒక తయారు చేయడం జరిగింది అనమాట. అయితే వచ్చేసి మనం BS6 బండికి ఇంజిన్ మార్చేటప్పుడు ఈ BS4 engine వేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అనేది ఫేస్ చేయాల్సి వచ్చింది. అంటే మనం మనీ పరంగా ఇంజిన్ పరంగా మనం తెచ్చుకొని వేసుకోవచ్చులే కానీ ఈ వీటికి వేసి ఏంటంటే ఈ సైలెన్సర్ బెండ్ అయినా కానీ, తర్వాత వచ్చేసి మధ్యలో సైలెన్సర్ కుండ అయినా కానీ, ఈ వెనక సైలెన్సర్ అయినా కానీ ఏంటంటే కొద్ది కాస్ట్ అనేది BS3తో పోల్చుకుంటే కొద్ది కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట సైలెన్సర్ అనేది. కాబట్టి మీరు BS3 అయినా 4 అయినా రెండు వేసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించుకుని వేసుకోండి. కావాలంటే ఏ ఇంజిన్ కావాలంటే ఆ ఇంజిన్ సప్లై చేయడానికి మనం అయితే వెనకాడం. ఓకే, అయితే మీకు డౌట్ రావచ్చు, మనం ఇంజిన్ ఎక్కిస్తే పార్ట్లో ఏ కంపెనీ వేస్తాను అంటే నేను ఏ పార్ట్లో వేస్తానని చెప్పేసి అనుకోవచ్చు. నేను ఇంజిన్ ఓపెన్ చేస్తే మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ పార్ట్స్ తప్పనిచ్చి మామూలు పార్ట్స్ అయితే వేయను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీకు ఇంజిన్ కావాలి అని ఫిక్స్ అయితే మాత్రం కంపల్సరీగా మన ఖమ్మం తెలంగాణ తెలుసుగా, తెలంగాణ ఖమ్మం జిల్లా వైరా వచ్చి మాత్రమే తీసుకోండి. డబ్బులు ఎటువంటి ఫోన్పే చేయాల్సినంత అవసరం కూడా లేదు. ఫేస్ టు ఫేస్ ఇంజిన్ వచ్చేసి నేను అడ్రస్ చెప్తా, మా వైరా వచ్చేయండి. వైరా వచ్చి ఇంజిన్ స్టార్ట్ చేస్తా. బీటింగ్ ఈయనే మాత్రమే విన్నాక నచ్చితే మాత్రమే డబ్బులు కట్టి తీసుకోండి. ఎలాంటి డబ్బులు ముందరే ఫోన్పే చేయడం ఫోన్పే చేయడం గిన్పే చేయడం అనేది ఏముండదు. ఓకే, డైరెక్ట్గా నన్నే కలవండి అని చెప్పేది ఎందుకంటే డైరెక్ట్గా నన్నే కలవని ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఇంజిన్ కావాల్సి వచ్చి ఒకవేళ ఈ ఇంజిన్ అనేది నచ్చితే మాత్రం కంపల్సరీగా నా దగ్గరికి వచ్చే తీసుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో ఎటువంటి ఫోన్పే అనేది చేయొద్దు. ఎందుకంటే ఆన్లైన్ అనేది చాలా మోసాలు జరుగుతాయి అన్నమాట. కాబట్టి మీకు ఇంజిన్ నచ్చి నాకు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా నా దగ్గరికి వచ్చి నా దగ్గర స్టార్ట్ చేస్తా. బీటింగ్ని నచ్చితే మాత్రం డబ్బులు కట్టి తీసుకెళ్ళండి, లేకపోతే ఉత్తకెళ్ళిపోండి. ఓకే, మీరు వచ్చేసి మీకు ఇంజిన్ కావాలి అనుకుంటే మాత్రం కావాలి మనకు తెలుసుగా మన ఇన్స్టాగ్రామ్ ఐడి, దాంట్లో ఫోన్ చేయండి. నైట్ 8ంటి నుండి నైట్ 9 వరకు నేను ఆన్లైన్లో ఉంటా. మీరు ఆ సమయంలో ఫోన్ చేసి మేము కంపల్సరీగా ఇంజిన్ అనేది మేము ఏ కాస్ట్ పడిద్ది ఏందనేది దాని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.